అండ్ మైక్రో ఇరిగేషన్ సంబంధించి కూడా కన్సర్న్ సెక్రటరీ మరియు డీడీ హార్టికల్చర్ ద్వారా కూడా మైక్రో ఇరిగేషన్లో ఉండాలి, మైక్రో ఇరిగేషన్ టార్గెట్ అచీవ్ చేయాలి అలా చెప్పడం జరిగింది. సో ఈ సందర్భంగా మొత్తం స్టేట్ వైజ్గా 3 లక్షల హెక్టేర్ టార్గెట్ పెట్టినప్పుడు CHITTOOR జిల్లాకి కూడా ఒక టార్గెట్ అసైన్ చేయడం జరిగింది. సో మీ అందరికీ తెలుసు మైక్రో ఇరిగేషన్ బెనిఫిట్స్ ఏమున్నాయి. అగ్రికల్చర్ సంబంధించి activity horticulture or sericulture, sugar cane. So ఇప్పుడు ఇది ఒకటి మాధ్యమం, మైక్రో ఇరిగేషన్ ద్వారా ప్రైవేట్ కంపెనీస్ ఇన్వాల్వ్ చేసి వాళ్ళ ద్వారా ఏమేం వాళ్ళ కెపాసిటీస్ ఉపయోగం చేసుకుని సబ్సిడీ స్కీమ్ రూపంలో మైక్రో ఇరిగేషన్ చేయాలి. అండ్ మీ అందరికీ తెలుసు ఇప్పుడు ఖరీఫ్ సీజన్ ఉన్నాము, చాలా తక్కువ హెక్టేర్, సుమారుగా ఈవెన్ 50% సోయింగ్ కూడా జరగట్లేదు. So this is the need of the hour. And ఈ నాలుగు departments, horticulture, agriculture, sericulture, sugar cane. So ఈరోజు చూస్తే క్లారిటీ అంటే ఏమిటి, జిల్లాలో ఒక టార్గెట్ ఇవ్వడం జరిగింది, ఆ రిజిస్ట్రేషన్ సంబంధించి ఫార్మర్స్ ఐడెంటిఫై చేయాలి. ఇంకొకటి టార్గెట్ జేడీ అగ్రికల్చర్ ఏం చెప్పారు, ఈ పంట సంబంధించి పూర్తి చేయాలి. ఇది ఆల్రెడీ స్టార్ట్ అయింది, కానీ ప్రతిరోజు ప్రతి మండల అగ్రికల్చర్ ఆఫీసర్, ప్రతి village agriculture assistant, sericulture assistant, horticulture assistant దీంట్లో పార్టిసిపేట్ చేయాలి. ఈ పంట gives an opportunity to meet farmers also. ఎంతమంది ఫార్మర్స్ మనం ప్రతిరోజు కలిస్తే అర్థం చేసుకుంటే, సపోజ్ మీరు ఏం చేయలేకపోతే కూడా no issue, but meeting gives an exposure, meeting gives further understanding. ఇది చాలా కాలం నుంచి జరుగుతుంది, అందరికీ ఐడియా ఉంది. So coming to this micro irrigation, mandal wise targets ఇచ్చాము. కొన్ని మండలాల్లో ఎక్కువ పొటెన్షియల్ ఉంది, ఆ పొటెన్షియల్ బట్టి ఎక్కువ టార్గెట్స్ జరిగినాయి. ఈ క్వాంటిటేటివ్ టార్గెట్స్తో పాటు సపోజ్ మీరు ఎప్పుడైనా డ్యూటీకి వెళ్తున్నారు, రైతులతో డిస్కస్ చేయండి. సపోజ్ ఒక మండలం తీసుకుంటే ఎన్నిసారి village agriculture assistant, sericulture assistant, horticulture assistant and DWAMA వాళ్ళు కలిసి మాట్లాడారు. గురించి క్వశ్చన్స్ అడగచ్చు. మీరు మీ స్టాఫ్ వస్తున్నారా లేదా మీరు క్వశ్చన్స్ అడగచ్చు.
ఇలా కూడా భౌతికంగా కొంత లక్ష్యాన్ని నిర్దేశించి దాన్ని అమలు చేసే దిశగా ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మనందరికీ కూడా ఒకసారి గతంలో అందరూ కూడా మైక్రో ఇరిగేషన్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళే, మైక్రో ఇరిగేషన్ గురించి అనుభవం ఉన్న వాళ్ళే, మైక్రో ఇరిగేషన్కి సంబంధించిన అన్ని దశల్లో కూడా మనం పాలు పంచుకున్నాం. బట్ పెద్ద ఎత్తున చేయడానికి ప్రభుత్వం నిర్దేశించింది కనుక ఒకసారి అందరూ కూడా రిఫ్రెష్ అయ్యి మళ్ళీ ఫీల్డ్లో పూర్తి స్థాయిలో ఇన్వాల్వ్ అయినట్లయితే ఈ సంవత్సరం మనకి నిర్దేశించిన లక్ష్యాన్ని నెరవేర్చేదానికి అవకాశం ఉంటుంది. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి, హార్టికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి, సిరికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి, డ్వామా నుంచి ఎవరెవరైతే ప్లాంటేషన్ ప్రోగ్రాంలో ఇన్వాల్వ్ అవుతున్నామో వాళ్ళందరి అన్ని డిపార్ట్మెంట్ కూడా ఈరోజు ఇక్కడ సమావేశం కావడం జరిగింది.
ప్రతి ప్రోగ్రామ్ని సక్సెస్ చేయాల్సినటువంటి విషయం మన మీద ఉంది. డిస్ట్రిక్ట్ లెవెల్లో మీ డిస్ట్రిక్ట్ లెవెల్ ఆఫీసర్స్, డివిజన్ లెవెల్లో ఏడిఎస్, మండల్ లెవెల్లో అగ్రికల్చర్ ఆఫీసర్స్ కోఆర్డినేట్ చేసుకోవాలి. ఇప్పుడు డిడి హార్టికల్చర్ వారు చెప్పినట్లు మైక్రో ఇరిగేషన్ రిజిస్ట్రేషన్, so AOs కూడా కోఆర్డినేట్ చేసుకుని ఇది కూడా పార్ట్ బేసిస్లో జరిగే చూసుకుని మన జిల్లాని ముందుంచాల్సిందిగా కోరుచున్నాం. అదేవిధంగా ఈ మైక్రో ఇరిగేషన్ రిజిస్ట్రేషన్ ఎంత ఇంపార్టెంటో క్రాప్ బుకింగ్ కూడా చాలా important, top priority subject. So ఒక పని అయిందని ఒక పని పెండింగ్ పెట్టకుండా క్రాప్ బుకింగ్ కూడా చేయాలి. మనకి మన ఆగస్టు 1 నుంచి మనకి స్టార్ట్ అయింది. సో దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి.
మనందరం కూడా వాటర్ను మనము నీటిని వృధా కాకుండా చూడాలి. తర్వాత ఈ నీళ్ళు ఎక్కువగా పారినప్పుడు మనకు గడ్డి మొక్కలు, లేబర్ మేనేజ్మెంట్ ఎక్కువగా పెరుగుతుంది కాబట్టి ఆ లేబర్ మేనేజ్మెంట్ని తగ్గించడం కోసం, నీటి వృధా కాకుండా చూడడం కోసం మనము డ్రిప్ ఇరిగేషన్ అనేటువంటిది చాలా మంచి కాన్సెప్ట్. ఇది మనము సార్ వాళ్ళు ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అన్నటువంటిది చెప్పారు. ఆర్ఎస్కేలో మనకు 600 మందిని మనం లాగిన్ చేసుకోవచ్చు అన్నారు. ఏపీఎంఐపి లాగిన్లో కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు అన్నారు. ఎంఐఓలో కూడా మనము రిజిస్ట్రేషన్ లాగిన్ చేసుకోవచ్చు అన్నారు. ఈ 17 కంపెనీలు ఉన్నాయన్నారు. ఒకసారి వాటిని దృష్టిలో పెట్టుకొని మన వాళ్ళు కూడా 7 మంది సెరికల్చర్ ఆఫీసర్స్ ఉన్నారు కాబట్టి తప్పకుండా ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేద్దామని మీ అందరినీ కోరుకుంటూ ఇంతటితో.
With the permission of the chair, మా ఏపీడీస్ మేము రావడం జరిగింది. ఈ వేదిక ద్వారా సార్ ద్వారా మీ అందరికి ఒక అప్పీల్ ఏంటంటే, మనం డ్రైల్యాండ్ హార్టికల్చర్ కింద 7,500 ఎకరాలు ఈ ఫైనాన్షియల్ ఇయర్కి మనకు టార్గెట్ ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు 5,900 ఎకరాలు మా ఫీల్డ్ అసిస్టెంట్ ఏపీఓస్ ద్వారా గుర్తించడం జరిగింది. అయితే వెరిఫికేషన్లో ఆల్రెడీ కవర్ అయినందువల్ల, లేకుంటే అబౌవ్ 5 ఎకర్స్ ఉన్నందువల్ల అవన్నీ కూడా కొన్ని రిజెక్ట్ చేయడం జరిగింది. ఇంకా మనకు దాదాపు 2,000 ఎకరాల గ్యాప్ ఉంది. దీని ద్వారా అది కూడా మనం కవర్ చేయాలి కాబట్టి, బట్ ఇప్పుడు రైనీ సీజన్, బాగా మంచి వర్షాలు ఇప్పటి వరకు అయితే పడి ఉంది. ఇప్పుడు మంచి అనుకూలమైన వాతావరణం, మన ప్లాంటింగ్కి సర్వైవల్కి బాగా మంచి స్కోప్ ఉన్న వెదర్ ఉంది ఇప్పుడు మనకి. ఇంకా మనకు 2,000 ఎకరాలు దీని ద్వారా, ఎందుకంటే ఇది డైరెక్ట్గా రైతాంగంతో లింకప్ అయి ఉన్నారు. ప్రతి ఒక్క రైతు యొక్క ఇన్ఫర్మేషన్ మీ చేతిలో ఉంది. వివిధ రకాలైన సర్వీసెస్ ద్వారా మీకు నిరంతరం టచ్లో ఉంటారు. ముఖ్యంగా రైతు సేవా కేంద్రంలో మన స్టాఫ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ అందుబాటులో ఉంటారు కాబట్టి వారికి ప్రతి ఒక్క రైతు ఎంత భూమి ఉంది, చిన్నకారు రైతు ఎవరు, సన్నకారు రైతు ఎవరు, గతంలో ఎన్ఆర్ఈఎస్ కింద ఉన్న వారు లబ్ధి పొంది ఉన్నారా, ఎలిజిబిలిటీ ఏముందని ఆ లిస్ట్ మనకు కావాలి.